హాయ్ చెప్పు అందరికీ. So hi friends, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. అయితే ఈరోజు మా కన్నిగాడు మీ అందరికీ abcd చెప్తాడు. సో అందరు చూడండి, ఓకేనా? సో ఇప్పుడు స్టార్ట్ అనమాట. కన్నయ్య స్టార్ట్. కానీ A B C D E F G G H I J K L M N N N O O. చెప్పు కన్నయ్య. O P Q R S T U U Babbu U V V సరే V W X Y Y Y Z Z. Kannayya చెప్పమ్మా జెడ్. ఓకే, ఇప్పుడు 1 2 చెప్తావా? ఇక్కడ చూడు చూడు కన్నయ్య. 1 కన్నయ్య చూడమ్మా. 1 2. కన్నయ్య ఇగో నీకు చెప్తే చాక్ పీస్ ఇస్తా, సరేనా? 1 2 3 4 5 6. చాక్ పీస్ ఇస్తా. 6. వద్దు, కొట్టుకోవద్దు. 7 8 9 10. 10 చెప్పు. 10. సరే ఇగో కన్యా, ఇగో అందరికీ బాయ్ చెప్పు. Bye bye. Kiss kiss bye.